హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం thalliki vandanam పథకం కింద విద్యార్థుల తల్లులకు పదిహేను వేల రూపాయల చొప్పున నగదు అందిస్తుంది. ఇందులో పదమూడు వేల రూపాయలు జమ చేసి మిగిలిన రెండు వేల రూపాయలు పాఠశాల మెయింటెనెన్స్ కోసం ఇస్తుంది కదా. అయితే ఈ నెల thalliki vandanam పథకం కింద కొందరు తల్లుల ఖాతాల్లో పదివేల లోపు డబ్బులు జమ అయ్యాయని వార్తలు ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేసింది. thalliki vandanam పథకం కింద కూటమి ప్రభుత్వం పదిహేను వేలకు బదులు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఇచ్చిందన్న వార్తల పట్ల లబ్ధిదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రాష్ట్రంలో తొమ్మిది పది తరగతులు, inter first year, second year చదువుతున్న ఎస్సీ విద్యార్థులు మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది ఉన్నారని తెలిపింది. thalliki vandanam పథకంలో వీరికి సంబంధించి కొంత వాటాను కేంద్రం భరిస్తుందని పేర్కొంది. ఆ సొమ్ము బ్యాంకు లింకేజ్ అయిన విద్యార్థులకు తల్లిదండ్రుల అకౌంట్లలో మరో ఇరవై రోజుల్లో జమ అవుతాయని పేర్కొంది. అప్పటి వరకు ఆర్థిక ఇబ్బంది తలెత్తకుండా మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు వారి ఖాతాలో జమ చేసిందని వెల్లడించింది. అదే ఫ్రెండ్స్ సమాచారం. అయితే ఏదైతే తొమ్మిది పది inter first year second year చదువుతున్న విద్యార్థులు ఎస్సీ విద్యార్థులు ఖాతాల్లోకి అయితే పదివేల లోపే డబ్బులు పడ్డాయి. వారందరికీ మిగతా అమౌంట్ కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. అవి కూడా రాబోయే ఇంకా ఇరవై రోజుల పాటు ఈ అమౌంట్ పడతానే ఉంటాయి అన్నమాట. కాబట్టి మీకు ఇరవై రోజుల్లోపు అమౌంట్ పడతానే ఉంటాయి. మీకు ఎప్పుడు పడినా సరే చెక్ చేసుకుంటూ ఉండండి. అదే ఫ్రెండ్స్ సమాచారం. అయితే మీకు ఇరవై రోజుల పాటు అమౌంట్ అయితే పడతానే ఉంటాయి. కాబట్టి ఏ ఒక్కరు కూడా అర్హులైన వారు కంగారు పడొద్దని కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ సమాచారం మరి కొంతమంది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.